Hello all, welcome to N R reviews. Bigg Boss season ఎయిట్లో తొలి నామినేషన్ల ప్రక్రియ షురూ అయిపోయింది. వచ్చిన రెండు రోజులకే హౌస్లో ఉండడానికి ఎవరు అర్హులో డిసైడ్ చేసి నామినేట్ చేసేయండి అంటూ ఎప్పటిలానే బిగ్ బాస్ చెప్పాడు. దీనికి ఎగబడి మరీ నామినేషన్లు వేసి తన్నుకున్నారు కంటెస్టెంట్లు. అయితే ఈ డిస్కషన్ మధ్య ఓ క్యూట్ లవ్ స్టోరీ కూడా మొదలైంది. బిగ్ బాస్ అంటేనే ఎఫ్ఐఆర్లు, అసలు అది లేకపోతే ఇంట్రెస్ట్ ఏముంటదబ్బా అంటారు ఆడియన్స్. ఒకవేళ వాళ్ళకి ఆ ఆలోచన లేకపోయినా క్రియేట్ చేసి మరి ఓ మంచి రొమాంటిక్ లవ్ స్టోరీని వండి వారిస్తుంటాడు బిగ్ బాస్. గత సీజన్లో ఇలానే పల్లవి ప్రశాంత్ రతిక రోజుల మధ్య రోజా పూలతో మంచి లవ్ స్టోరీ ప్లాన్ చేశాడు. కానీ అది కాస్త బెడిసికొట్టింది. దీంతో ఆ సీజన్లో మరో లవ్ ఎఫైర్ క్రియేట్ చేసే సాహసం చేయలేకపోయాడు బిగ్ బాస్. కానీ ఈ సీజన్కి మాత్రం అందుకు కావాల్సిన అన్ని అరేంజ్మెంట్లు ముందే రెడీ చేసి పెట్టుకున్నాడు బిగ్ బాస్. ఎందుకంటే ఓవైపు సీరియస్గా కంటెస్టెంట్లు నామినేషన్ల ప్రక్రియలో బూతులు తిట్లలో మునిగి తేలుతుంటే అందులో నుంచి ఆ మధ్య వచ్చిన బ్రేక్లో నుంచి ఓ లవ్ స్టోరీకి పట్టాలేశాడు బిగ్ బాస్. మరి అది ఎవరి మధ్యనో, నామినేషన్స్ ఎంత హీట్గా జరిగాయో, డే టూ హైలైట్స్ ఏంటో ఒకసారి పూర్తి వీడియోలో చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్లో ముందుగా యష్మిని మూడో చీఫ్గా సెలెక్ట్ చేయడంపై సోనియా ఆకుల అబ్జెక్షన్ పెట్టిన ఆ సీనే కంటిన్యూ అయింది. అసలు యష్మికి చీఫ్ అయ్యే అర్హతే లేదంటూ సోనియా గట్టిగానే వాదించింది. దీనికి మధ్యలో నిఖిల్ వాదించే ప్రయత్నం చేసినా సోనియా ముందు తేలిపోయాడు. ఇక యష్మికి ఎవరు సపోర్ట్ చేస్తున్నారో చూద్దాం అంటూ ఓటింగ్కి వెళ్లాలంటూ సోనియా వాదించింది. దీనికి విష్ణుప్రియ, ప్రేరణ సహా కొంతమంది అది చీఫ్లుగా వాళ్ళ ఇష్టం, మనం ఎందుకు ఓటింగ్ పెట్టాలంటూ కట్ చేశారు. మొత్తానికి యష్మిని సెలెక్ట్ చేయడంపై సోనియా అయితే గట్టిగానే తగులుకుంది. నిఖిల్ యష్మి ఫ్రెండ్స్ కనుకే ఇలా సెలెక్ట్ చేశారంటూ సోనియా ఇచ్చి పడేసింది. మధ్యలో దూరిన నైనిక కూడా గట్టిగానే కౌంటర్లు వేసింది. ఇక కట్ చేస్తే ఎవరితోనూ కలవకుండా దూరంగా ఉంటూ తన గేమ్ ప్లాన్ను కొనసాగించాడు నాగమణికంఠ. అయితే ఒక్కడే ఉండడంతో చిన్నగా కునికేశాడు. ఇంకేముంది, డే టైంలో పడుకోవడానికి ఆ బాబు నీకు డబ్బులు ఇచ్చి మరీ తెప్పించుకుంది అన్నట్లు బిగ్ బాస్ ఓ సైరన్ వేశాడు. దీంతో ఎవరమ్మా స్లీప్ వేసిందనుకుంటూ ఎంట్రీ ఇచ్చింది చీఫ్ యష్మి గౌడ. ఇక మణిబాబు ఏంటి ఎవరితోనూ కలవడు, ఒక్కడే ఉంటాడంటూ శేఖర్ బాషా, నబీల్, అభయ్ చిన్న డిస్కషన్ పెట్టుకున్నారు. ఇక్కడ సైలెంట్గా ఉంటే పని జరగదు అనుకుందో ఏంటో కానీ బేబక్క కూడా కాస్త జోరు పెంచింది. ఏదో ఒక కర్రీ చేసి అందరూ అదే తినాలి, నచ్చలేదన్నా కూడా అదే తినాలి, వేరే చేసుకోవడానికి వీల్లేదంటూ కొత్త రూల్ పెట్టుకొచ్చింది. ఇదేందయ్యే ఇది, కావాలంటే అది చేసేసి మిగిలినోళ్ళు వంట చేసుకోకూడదంటే ఎలా అంటూ కిర్రాక్ సీత కొంచెం డిస్కషన్ పెట్టింది. అయితే అసలు మ్యాటర్ ఏంటంటే బేబక్ ఏదో కర్రీ చేస్తుంటే the great chief Nikhil వచ్చి కారం కొంచెం ఎక్కువ వేయండి అంటూ ఉచిత సలహా ఇచ్చాడు. దీంతో బేబక్క వంట కాస్త దుబ్బేసింది. కర్రీలో కారం ఎక్కువైపోయిందంటూ కంటెస్టెంట్లు మొత్తం కంప్లైంట్ ఇచ్చారన్నమాట. ఇక తర్వాత చీఫ్ కాకముందే ఆర్డర్లు పాస్ చేసిన నిఖిల్ చీఫ్ అయ్యాక ఊరుకుంటాడా మరి, అందరిని పిలిచి మరి ఈ పని చేయాలి, మీరు ఆ డిపార్ట్మెంట్ చూసుకోవాలంటూ ఆర్డర్లు వేశాడు. కంటెస్టెంట్ల అభిప్రాయాలు తెలుసుకోకుండానే కొంతమందిని కిచెన్ డిపార్ట్మెంట్ నుంచి పీకేసి వేరే దాంట్లోకి స్వాప్ చేశాడు. దీంతో సీత అదేంటి నన్ను కిచెన్ డిపార్ట్మెంట్ నుంచి ఎందుకు తీశారంటూ వాయిస్ రేజ్ చేసింది. దీనికి ఎప్పట్లానే ఏదో చెప్దామనుకుని తను చెప్పాలనుకున్నది మాత్రం చెప్పి అదే కరెక్ట్ అన్నాడు నిఖిల్. మిగిలిన వాళ్ళు ఏదో చెప్దామనుకుంటే వాళ్ళని చెప్పనీయడు, చెప్పినా వినడు అన్నట్లుగా డిస్కషన్ జరిగింది. ఇక ఆడియన్స్ ఎంతగానో వెయిట్ చేసిన నామినేషన్ ప్రక్రియ షురూ అయిపోయింది. ముందుగా ఎప్పట్లానే ఓ పాడుబడిన సెట్లోకి అందరిని తీసుకెళ్లి దానికి ఓ జంగిల్ లుక్ ఇచ్చాడు బిగ్ బాస్. ముందుగా చీపులు ముగ్గురి మెడలో ఓ పూసల దండ వేయించి ముగ్గురిని మూడు సింహాల పైన కూర్చోబెట్టి వారికి నామినేషన్ల నుంచి మినహాయింపు ఇచ్చాడు. అయితే ఎవరిని నామినేట్ చేయాలి, ఎవరిని సేవ్ చేయాలి అని నిర్ణయించే పవర్ కూడా ఇచ్చాడు బిగ్ బాస్. ఇక సోనియాతోనే నామినేషన్ ప్రక్రియ మొదలుపెట్టాడు బిగ్ బాస్. ముందుగా బేబక్క నామినేట్ చేసింది సోనియా. కుక్కర్ వాడటం రాకపోతే చెప్పాలి కానీ మమ్మల్ని అందరినీ అంతసేపు ఆకలితో ఉంచుతావా అంటూ ఇదే పాయింట్ మీద కిచెన్ హ్యాండ్లింగ్ పైన కారణాలు చెప్పి నామినేట్ చేసింది సోనియా. ఇక దీనికి బేబక్క డిఫెండ్ చేసుకునేందుకు ఒక్క అవకాశం కూడా ఇవ్వలేదు సోనియా. పైగా మధ్యలో మాట్లాడడానికి వచ్చిన చీపులు ముగ్గురిని కూడా వాయించేసింది. ఇది నా గేమ్, నేను మాట్లాడతా, చీప్స్ ఏం జడ్జీలు కాదు, ఇది నామినేషన్, మా డిస్కషన్లో నువ్వు చెప్పు నువ్వు ఆగని చెప్పడానికి మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టలేదు అంటూ సోనియా పొట్టు పొట్టుగా ఇచ్చి పడేసింది. ఇక తన రెండో నామినేషన్గా ప్రేరణను సెలెక్ట్ చేసింది సోనియా. ఇదేదో పిక్నిక్ లాగా ఏదో ఎంజాయ్మెంట్ లాగా నువ్వు ఫీల్ అవుతున్నావు, ఎవరైనా గొడవ పడుతుంటే ఎందుకు కావాలని గొడవ పడుతున్నారంటూ డైలాగులు వేస్తున్నావు అంటూ నామినేట్ చేసింది సోనియా. దీనికి ప్రేరణ డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేయగా చిన్న ఛాన్స్ కూడా ఇవ్వలేదు సోనియా. అసలు సోనియా నామినేట్ చేసినంతసేపు అవతల వాళ్ళకే కాదు చీపులు కూడా దెబ్బకి సైలెంట్ అయిపోయారు. ఇక బేబక్క ప్రేరణలో ఎవరో ఒకరిని మాత్రం డిసైడ్ చేసి నామినేట్ చేసే బాధ్యత చీపుల పైన ఉంటుంది. దీంతో తన ఫ్రెండ్ ప్రేరణను సేవ్ చేసి బేబక్కను బుక్ చేసింది యష్మి. ఇక ఆ తర్వాత నబీల్కి నామినేట్ చేసే అవకాశం వచ్చింది. మొదటగా నాగమణికంఠను నామినేట్ చేశాడు నబీల్. ఎవరితోనూ మాట్లాడడు, ఒంటరిగా ఉంటాడు, కెమెరాల ముందే ఏదో చెప్పుకుంటాడు, మింగిలవడం లేదంటూ కారణాలు చెప్పాడు నబీల్. దీనికి మణికంఠ డిఫెండ్ చేసుకోవడానికి సెంటిమెంట్ అస్త్రం తీశాడు. రెండు వేల పదిహేను నుంచి నా ఒంటరి పోరాటం మొదలైపోయింది, సంవత్సరంన్నర నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయా అంటూ తన గతాన్ని గొయ్యి తీసి మరీ బయట పెట్టపోయాడు. అయితే దీనికి ఎప్పటిలాగే ఫుల్ స్టాప్ పెట్టేశాడు చీఫ్ నిఖిల్. అయితే వీళ్ళ డిస్కషన్లో నబీల్ ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ మాత్రం అదిరిపోయాయి. ఇక తన మరో నామినేషన్గా బేబక్ను సెలెక్ట్ చేశాడు నబీల్. ఇక వీరిద్దరిలో నాగమణికంఠను నామినేట్ చేసి బేబక్ను సేవ్ చేసింది యష్మి. ఇక తర్వాత శేఖర్ బాషాకి అవకాశం రాగా ముందుగా నాగమణికంఠను నామినేట్ చేశాడు. చీఫ్లుగా వాళ్ళు ఫిట్ కాదంటూ మణికంఠ ఓపెన్గా చెప్పడం తనకు నచ్చలేదంటూ కారణం చెప్పాడు. తర్వాత బేబక్ను నామినేట్ చేశాడు. కిచెన్లో వంట గురించి కారణం చెప్పాడు. అయితే ఆ సమయంలో నామినేట్ చేసిన బేబక్ను చూసి చెప్పకుండా పక్కనే ఉన్న పృథ్వీ వైపు చూసి వాదిస్తున్నాడు శేఖర్ బాషా. దీంతో నాకెందుకు చెప్తున్నావు, అటు చూసి చెప్పంటూ పృథ్వీ సైగ చేశాడు. దీనికి నాకు ఇదే కంఫర్ట్, ఇలా మాట్లాడకూడదంటూ బిగ్ బాస్ చెప్పాడంటూ వితండవాదం చేశాడు శేఖర్. దీనికి సరిగ్గా ఇచ్చాడు పృథ్వీ. అవునా, అయితే మీ నామినేషన్ మధ్యలో నేను మాట్లాడతా, మీరు కూర్చోమన్నా నేను కూర్చోను, ఎందుకంటే బిగ్ బాస్ చెప్పలేదు కదా అంటూ షాక్ ఇచ్చాడు. ఇక శేఖర్ నామినేట్ చేసిన మణికంఠ బేబక్కల్లో మణికంఠను సెలెక్ట్ చేసి బేబక్కను సేవ్ చేసింది చీఫ్ నైనిక. ఇక నామినేషన్లకి చిన్న బ్రేక్ దొరకడంతో కిచెన్ దగ్గరికి వెళ్ళి కాఫీ అడిగాడు పృథ్వీ. దీంతో తన చేతిలో కప్పు తీసి కలిపి మరీ ఇచ్చింది విష్ణుప్రియ. కాఫీతో పాటు ఓ ప్రపోజల్ కూడా పెట్టిందండోయ్. నేను కుక్ చేసి ఇస్తా కదా, నన్ను ప్రేమించొచ్చు కదా అంటూ చాలా క్యూట్గా అడిగింది విష్ణుప్రియ. దీనికి షాక్ అయిన పృథ్వీ నవ్వుతూ ఏంటి కాఫీ ఇస్తే ప్రేమించాలా అంటూ అడిగాడు. కాఫీ ఏంటి, నీకు అన్ని చేసి పెడుతున్నా కదా అంటూ విష్ణు తెగ గారం కురిపింది. కాఫీ చేశారంతే, అన్ని చేసి పెట్టారంట అంటూ తెగ నవ్వుకున్నాడు పృథ్వీ. కాఫీ యాపిల్ ముక్క ఇచ్చాను అంటూ లిస్ట్ మొదలుపెట్టింది విష్ణు. నైస్ కాఫీ బాగుందంటూ ఫుల్ స్టాప్ పెట్టేశాడు పృథ్వీ. ఇక బేబక్క వంతు రాగా ముందుగా పృథ్వీని నామినేట్ చేసింది. కాఫీ కావాలన్నా ఏం కావాలన్నా మీరు అడుగుతున్నారు కానీ అంతగా హెల్ప్ చేయడం లేదు, మీరు ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నారు కానీ మాకు సాయం చేయడం లేదంటూ రీజన్ చెప్పింది బేబక్క. దీనికి పృథ్వీ అదేంటి నేను కిచెన్ డిపార్ట్మెంట్ కాదు కదా, అయినా మీరు నన్ను సాయం అడిగితే చేసేవాడిని అంటూ చెప్పాడు. గిన్నెలు కడిగాడు అక్క, వెజిటేబుల్స్ కోసి ఇచ్చాడు కూడా అంటూ సీత మధ్యలో మాట్లాడుతుంటే the chief Nikhil మధ్యలో దూరి నువ్వు మాట్లాడొద్దు అంటూ సీతపై అరిచాడు. ఈ దెబ్బతో సీత ఫైర్ అయింది. నా ఇష్టం నేను మాట్లాడతా, నువ్వు మాట్లాడినప్పుడు నేను కూడా మాట్లాడతా అంటూ గట్టిగానే గొడవ పెట్టుకుంది. ఇక చివరికి ఒక కాఫీ కోసం నామినేట్ చేశారా అంటూ బేబక్కని అడిగాడు పృథ్వీ. ఇక తన తర్వాతి నామినేషన్గా నబీల్ను సెలెక్ట్ చేసింది బేబక్క. నీలో ఫైర్ బయటికి రావాలి తమ్ముడు, అందుకే చేస్తున్నా అంటూ అప్పట్లో టేస్టీ తేజ టైప్లో నామినేట్ చేసింది. ఇక వీరిద్దరు నబీల్ను సేవ్ చేసి పృథ్వీకి గుద్దేశాడు నిఖిల్. ఇలా నామినేషన్ ప్రక్రియ సగమే పూర్తయింది. రేపటి ఎపిసోడ్లో మిగిలిన విశేషాలు చూద్దాం. ఈ రోజు జరిగిన సీత వర్సెస్ నిఖిల్, ప్రేరణ వర్సెస్ సోనియా గొడవల్లో మీకు ఎవరు కరెక్ట్ అనిపించారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆన్లో పెట్టుకోండి. నేను చేసే కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరో వీడియోతో మేము ముందుంటా. అంతవరకు సైనింగ్ ఆఫ్.